క్రోధినామ సంవత్సరం మాఘమాసం, ఆంగ్లంలో ఫిబ్రవరి మాసం. ఈ మాసమందు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నేను అందరికీ తెలియచేసేది ఏంటంటే, ఏ ఒక్క రాశిని కూడా ఆధారంగా చేసుకొని అన్నిటితో ముడిపెట్టి బాగా సాగతీయటం నాకు ఇష్టం ఉండదు. బాగుందా బాలేదా, ప్రయత్నాలు చేయవచ్చా చేయకూడదా, చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది నేను కుదించి చెప్తుంటాను. అందుకోసమే పెద్దగా దాన్ని ప్రతి రంగంలోకి గుంజే ప్రయత్నం చేయను. ఇప్పుడు ఈ నాలుగు రాశుల వారికి, అందులో మేషము, కర్కాటకము, సింహ, కన్య, ఈ నాలుగు రాశుల వారికి ప్రతిదీ సందిగ్ధంగా ఉంటుంది. ఏది ఈ మాఘమాసంలో. అయితే వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించవచ్చు. కానీ నూతన పనులు చేయాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో ఉంటారు. ఇలాంటి వాళ్ళు అంటే ఈ రాశి వాళ్ళంతా కూడా పెద్దగా తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా ఉన్నదాన్ని ఉన్నట్టు, జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్టు చేసుకుంటే బాగుంటుందని శాస్త్ర ప్రకారం మనకు అర్థమవుతుంది. చేసేటువంటి వృద్ధి, అభివృద్ధి, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారము ప్రతిదీ కూడా సందిగ్ధంగానే నడుస్తుంది. అయినప్పటికీ కూడా వెనకడుగు వేయకుండా వారి వారి ప్రయత్నాలు చేస్తూ కొనసాగిస్తుండాలి. అయితే కుటుంబాల ఆరోగ్య విషయంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని సందేహాలు తలెత్తవచ్చు. కానీ చక్కగా దానికి సంబంధించినటువంటి వైద్యాన్ని అందుకొని ఆరోగ్యాన్ని చక్కబెట్టుకోవచ్చు. కుటుంబం కూడా అవకాశం ఉన్నంత వరకు వీలైనంత సంతోషంగా ఉండే విధంగానే ప్రయత్నం చేయాలి. ప్రయాణాలు చేసినా కూడా మనస్సులో ఆందోళన ఉంటుంది. కానీ పెద్దగా భయపడిపోవాల్సిన అవసరం లేకుండానే ప్రయాణాన్ని సాగించాలి. అనుకున్నది వందకు వంద శాతం పూర్తి కాకపోయినా సందిగ్ధంలో మనస్సు ఉన్నప్పటికీ కూడా సక్రమంగా నడుస్తున్నటువంటి ముందు నడుస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని యథాప్రకారం చేసుకోవచ్చు. ఈ నాలుగు రాశుల వారికి ప్రతిదీ సందేహంగా సందిగ్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారు తప్పకుండా వారి ఇష్ట దైవాలయానికి వెళ్ళి యథాశక్తి పూజలు చేయించుకున్న మొత్తానికి శుభం కలుగుతుందని చెప్పవచ్చు.